ఫండ్ మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్టర్ ఆ భుజముడు తీయండి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ పారిశ్రామిక సింగిల్ స్వైప్ లోపమతో కొనేయగలిగిన కెపాసిటీ ఉండండి బుకింగ్ అయిపోయింది కావాలంటే ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తాం ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్ హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా ఎలా పట్టిలా ఇస్తే నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి పియర్ తాగ్తావా పోదు ఇస్కి నో రెండు పెగ్గు లైన్ లాగా వచ్చేస్తా నాకు అలవాటు ఏ అలవాటు లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి కూర్చున్నా ఓన్లీ చూడ్డానికా లాస్ట్ మంత్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది ఏం వరవా అయ్యో నీకెలా తెలుసు ఇలాంటి ఎద వేషం లేసేది మీ ఊరు వాళ్ళ కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా తిలన్నా తిలన్నా నా కసి కక్కునా చికు చికు తున నా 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 చురాలియా హే తమ్ ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నాకు మాట చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు లవ్ నాతో రాత్రంతా గడిపిన ప్రతిమ గడు చెప్పింది ఇదే కానీ నేను ఇంకా గడపలేదు కదా మళ్ళీ రేపు వస్తావా ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకు ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే లేదండి ఇంకా ఎన్ని రోజులు రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్ లో ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు రే నెల రోజులు అంటే ఆరిపోతాం అరిగిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ ఏనా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు నేను వద్దా హలో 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 కలవట్లేదే వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి పదిహేను హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశా అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవడుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ రాను 25 కి మీరు ఫిక్స్ అయిపోయండి 25 కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీ కనవసరం ఇమిడియట్ గా ది స్పాట్ నీకు డబ్బు నాదే జ్యోతిలక్ష్మి నాదే నువ్వు జ్యోతిలక్ష్మి నా కోసం వెయిట్ అర్థమైందా జ్యోతిలక్ష్మి కోసం నాకు ఇష్టం ఇష్టం సత్య ఏం చేస్తుంటా జాబ్ సాఫ్ట్వేర్ ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను

నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇచ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు అవుట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు అంత పిచ్చితంగా కనిపిస్తున్నానా ఓయ్ ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చదివావా అది చదువు దొనుకొనేసరికి గాలుగైకిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షో కి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ లో ఏం చేస్తున్నారు ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి సింగపూర్ ఫోన్ ఒకసారి హలో అమ్మా ఎలా నేను ఉన్నానమ్మా కి మందులేసుకుంటున్నారా నాన్న నీ మీద బెంగు పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఎప్పుగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు